హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. దేశంలో రిజర్వ్ బ్యాంక్ ఇప్పటికే 2000 రూపాయల నోట్లను రద్దు చేసింది. ప్రజల్లో ఉన్న ఈ నోట్లు వెనక్కు తీసుకుంటోంది. ఇప్పటికే 98% వరకు రద్దయిన ఈ 2000 నోట్లు బ్యాంకులకు చేరగా ఇప్పుడు మరో వార్త వెలుగులోకి వస్తోంది. దేశంలో 5000 రూపాయల నోట్లు ప్రవేశపెడుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. దీనిపై ఆర్బీఐ ఏం చెప్పిందో ఇప్పుడు తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం మళ్లీ గత బాటలోనే నడవబోతోంది. ఆర్బీఐ నుంచి 5000 రూపాయల నోటు వస్తోంది అంటూ తాజాగా సోషల్ మీడియాలో బలమైన ఊహాగానాలు మొదలయ్యాయి. ఇలాంటి వార్తలపై సెంట్రల్ బ్యాంక్ స్వయంగా వెల్లడించింది. భారతదేశంలో 2000 రూపాయల నోటును నిలిపివేసినప్పటి నుంచి ఈ రకమైన ఊహాగానాలు మళ్లీ మొదలయ్యాయి. ప్రస్తుతం భారతదేశంలో అత్యధిక కరెన్సీ విలువ 500 రూపాయలు. అందుకే భారత్లో కొత్త 5000 రూపాయల నోట్లు లాంచ్ అవుతున్నాయని సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. దేశ ద్రవ్య విధానాన్ని నిర్ణయించే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా స్పష్టం చేసింది. భారత్లో ఇంతకుముందు 5000, 10,000 రూపాయల నోట్లు ఉండేవి. సోషల్ మీడియాలో 5000 రూపాయల నోట్లపై చర్చలు జరుగుతున్న నేపథ్యంలో ఆర్బీఐ తన విధానాన్ని స్పష్టం చేసింది. అయితే అధిక విలువ కలిగిన నోట్లు భారత్కు కొత్త కాదు. 1947లో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి 5000, 10,000 రూపాయల నోట్లు చలామణిలో ఉన్నాయి. 1954లో 5000 రూపాయల నోటును భారత కరెన్సీలో చేర్చారు. 1978లో ప్రధాని మొరార్జీ దేశాయ్ నేతృత్వంలోని ప్రభుత్వం మొత్తం 1000, 5000, 10,000 రూపాయల నోట్లను రద్దు చేయాలని నిర్ణయించింది. ఇంతకు ముందు ఈ అధిక విలువైన నోట్లు భారతదేశంలో సుమారు 24 సంవత్సరాలుగా చలామణిలో ఉన్నాయి. కొత్తగా ఆకుపచ్చ రంగులో ఉండే 5000 నోటు గురించి ఆర్బీఐ ఇప్పటికే స్పష్టం చేసింది. ఉన్న సోషల్ మీడియా వెబ్సైట్లలో ప్రసారం అవుతున్న వార్తల వాస్తవమని స్పష్టం చేసింది. ఈ పుకార్లలో వాస్తవం లేదని ఆర్బీఐ స్పష్టం చేసింది. 2000 నోట్లను మాత్రమే వెనక్కు తీసుకోవాలని ఆర్బీఐ నిర్ణయించింది. 5000 రూపాయల నోట్లపై తప్పుడు వార్తలు ప్రచారం అవుతున్నాయని సెంట్రల్ బ్యాంక్ తెలిపింది. ప్రస్తుతం భారతదేశంలో 500, 200, 100, 50, 20, 10 రూపాయల నోట్లు చలామణిలో ఉన్నాయి. ప్రస్తుతం మోదీ ప్రభుత్వం భారతదేశంలో డిజిటల్ చెల్లింపుల ప్రాధాన్యతను పెంచింది. డిజిటల్ చెల్లింపుల విధానంలో లావాదేవీలు జరిపేందుకు కేంద్ర ప్రభుత్వం పౌరులను ప్రోత్సహిస్తోంది. UPI, cyber space banking, digital వాలెట్లు ఇప్పుడు నోట్లను భర్తీ చేస్తున్నాయి. కరెన్సీ వార్తలపై ప్రభుత్వ వనరులను మాత్రమే విశ్వసించాలని సెంట్రల్ బ్యాంక్ తెలిపింది. సోషల్ మీడియాలో వ్యాపించే పుకార్లను చూసి కంగారు పడొద్దని తెలిపింది. ఇటీవల ఆర్బీఐ చేసిన స్పష్టీకరణ నేపథ్యంలో ప్రజలు కరెన్సీ మార్పుల గురించి అపోహలకు గురి కావద్దని ఆర్బీఐ పేర్కొంది. కొత్తగా 5000 నోట్లు వస్తున్నాయన్న వార్తలో నిజం లేదని తిరిగి స్పష్టం చేసింది. ప్రజలు అఫీషియల్ సోర్సులను మాత్రమే విశ్వసించాలి. సోషల్ మీడియాలో వ్యాప్తి చెందుతున్న తప్పుడు సమాచారాన్ని నమ్మొద్దంటూ తెలిపింది. ప్రస్తుతం దేశం డిజిటల్ లావాదేవీల వైపు వేగంగా దూసుకువెళ్తున్న నేపథ్యంలో ప్రభుత్వం మరియు ఆర్బీఐ కూడా నగదు ఆధారిత వ్యవస్థలపై ఆధారాన్ని తగ్గించేందుకు చర్యలు తీసుకుంటున్నాయి. కనుక ప్రజలు ఆచితూచి నిర్ణయాలు తీసుకుని తప్పుడు సమాచారం మీద ఆధారపడకుండా ఉండాలని నిపుణులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.